స్క్లీరోడెర్మా అనేది ఒక అరుదైనటువంటి సమస్యగా చెప్పుకోవచ్చు. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా మనం చెప్పుకోవచ్చు. అంటే రోగనిరోధక వ్యవస్థ పొరపాటున మన కణాలు కణజాలాల మీద దాడి చేయటం వల్ల తలెత్తేటువంటి సమస్యగా మనం చెప్పుకోవచ్చు. ఈ సమస్య శరీరంలో ఉండేటువంటి చర్మం అలాగే అంతర్గత అవయవాలకి దన్నుగా నిలిచేటువంటి అనుసంధాన కణజాలంతో ముడిపడినటువంటి జబ్బుగా మనం చెప్పుకోవచ్చు. అంటే చర్మం, రక్తనాళాలు, ఇతర కణజాలాలు కూడా గట్టిగా లేకపోతే మందంగా అయ్యేలా చేస్తూ ఉంటుంది. అలాగే కండరాలు, కీళ్లలో వాపుకి, నొప్పులకి కూడా దారితీసేటువంటి అవకాశం ఉంది. ఈ స్క్లీరోడెర్మా సమస్యలో ప్రభావితమైనటువంటి అనుసంధాన కణజాల కణాలు కొల్లాజన్ అనే ప్రోటీన్ని ఎక్కువ ఉత్పత్తి అయ్యేలా చేసేటువంటి అవకాశం ఉంది. ఇలా జరగటం వల్ల చర్మంలో అలాగే ఇతర కణజాలాల్లో పోగుపడటం వల్ల ఆ ప్రదేశాలు అంటే లేకపోతే ఆయా భాగాలు గట్టిగా మారతాయి, బిగుతుగా మారతాయి. ఇది కొన్ని కొన్నిసార్లు పై పైనే ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు మాత్రం అంతర్గతంగా ఉండేటువంటి అవయవాలకు కూడా విస్తరించేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ పై పైనే ఉంటే కనుక అయినట్లయితే చర్మం, దాని కింద నిర్మాణాలు మాత్రమే గట్టిగా అవుతాయి. ఒకవేళ కనుక లోపలికి విస్తరించిందనుకోండి, చర్మం, దాని కింద కణజాలాలతో పాటు రక్తనాళాలు, అలాగే గుండె, అలాగే ఊపిరితిత్తులు, అలాగే మూత్రపిండాలు వంటి అవయవాలు కూడా ప్రభావితమయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ స్క్లీరోడెర్మాని రెండు రకాలుగా మనం భావించవచ్చు. మొట్టమొదటి దాన్ని లోకలైజ్డ్ స్క్లీరోడెర్మా అంటే ఇది చర్మాన్ని, చర్మం కింద ఉండేటువంటి నిర్మాణాలని మాత్రమే ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. ఇకపోతే రెండోది సిస్టమిక్ స్క్లీరోడెర్మా అంటే దీన్ని సిస్టమిక్ స్క్లీరోసిస్ అని కూడా అంటూ ఉంటారనమాట. ఇది శరీరంలో ఉండేటువంటి అనేక వ్యవస్థలను ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఇందాక చెప్పుకున్నట్లుగా అంతర్గత అవయవాల్లో ముఖ్యంగా గుండె మీద, ఊపిరితిత్తుల మీద, మూత్రపిండాల మీద, అలాగే రక్తనాళాల మీద కూడా ప్రభావాన్ని చూపేటువంటి అవకాశం ఉంది. ఇది కొంతమందిలో క్లుప్తంగా విస్తరించి ఉండొచ్చు, కొంతమందికి బాగా విస్తరించి ఉండవచ్చు. వైద్యులు దీన్ని గమనించి శరీరంలో ఇది ఎంత మేరకు చర్మం ప్రభావితం చెందిందో తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. పురుషులతో పోల్చి చూసినట్లయితే స్త్రీలలోనే ఎక్కువగా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే పిల్లలలో తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే సుమారుగా 30 నుంచి 50 సంవత్సరాల మధ్య వారిలో ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది.
అయితే ఈ సమస్యకి ఇంతవరకు కారణం ఇతమిద్ధంగా తెలియలేదు. అంటే వంశపారంపర్యంగా రావచ్చు అని అనుకుంటున్నారు, అలాగే జన్యులోపాల వల్ల తలెత్తవచ్చు అని చెప్పి అనుకుంటున్నారు, అలాగే పరిసరాల కాలుష్యం వల్ల, అంటే ఉదాహరణకు రసాయన కాలుష్యం వల్ల తలెత్తేటువంటి అవకాశం ఉందని కూడా భావిస్తున్నారు. అలాగే హార్మోన్లలో తేడాల వలన కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉందేమో అని అనుమానిస్తున్నారు. ఈ స్క్లీరోడర్మా లక్షణాలు రకరకాలుగా ఉండటం వల్ల డాక్టర్లకు కూడా గుర్తించడం కష్టమవుతోందన్నమాట. అంటే ఆయా లక్షణాలను బట్టి, అలాగే ఈ సమస్య వల్ల ప్రభావితమైనటువంటి కణజాలాలు, అవయవాలను బట్టి చికిత్స ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ సమస్య ఎవరికైనా ఎదురైనట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.